హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు టాపిక్ వచ్చేసేది ఏంటంటే, మేము కిరాణా కొట్టు పెట్టేసామని ఇంతకుముందు ఛానల్లో అయితే అప్లోడ్ చేశానన్నమాట. మళ్ళీ ఈరోజు టాపిక్ ఎందుకు వస్తుంది అనుకుంటున్నారా? టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేము ఫస్ట్ నుంచి తీసుకొచ్చినప్పుడైతే మేము అనుకున్నాము మా కొట్టు రన్ అవుతుందా కాదా ఇలా ఇలా అనుకున్నాము. కానీ దేవుడి దయ వల్ల అయితే రోజు రోజుకు డెవలప్మెంట్ అవుతుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మనకు వచ్చేసిన ఫస్ట్ వాళ్ళని తీసుకొచ్చిన సరుకుల కంటే రోజు రోజుకు మేము తీసుకొచ్చినప్పుడు ఐటమ్స్ అయితే రోజు కానీ కొంచెం కొంచెం అయితే సరుకులు అయితే పెరుగుతున్నాయి అన్నమాట. ఐటమ్స్ అయితే పెరుగుతున్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఎంత ఆదాయం వస్తే అంత ఆదాయం బట్టి మేము దాన్ని బట్టి మేము సరుకులు తీసుకొస్తాము. కానీ ఒకవేళ సరుకులు వచ్చిన ఆదాయంలో మనకంటే ఒకవేళ ఉద్దర కానీ ఉందనుకోండి, ఆ ఉద్దరని అలానే రాసి పెట్టేస్తాము. రాసి పెట్టేసి తర్వాత ఏమున్న మటుకి తీసుకొచ్చి మన చేతి నుంచి కలుపుకొని అలా అమౌంట్ ఇంట్లో కలుపుకుంటాం అన్నమాట. ఎంత కొట్టుకు ఎంత వచ్చింది అని అయితే మేము అలా రాసి పెడతామన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. రోజు రోజుకి కొన్ని కొంచెం ఐటమ్స్ పెరుగుతున్నాయి. మళ్ళీ వచ్చేసి నాకు కొంచెం కొంచెం అందులో నాకు కొంచెం ఆ రూపాయి ఆటన, అది చిన్న కొట్టే కానీ నాకు కనిపించే రూపాయి కనిపించి నాకు ఎంతో వేలల్లో అనిపిస్తుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. సరుకులు తీసుకొచ్చాను కానీ ఓకే అండి, నేను చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, మొన్న సరుకులు అయిపోతే మళ్ళీ సరుకులు వెళ్ళి అయితే తీసుకొచ్చామన్నమాట. ఫ్రెండ్స్ సరుకులు అయితే అయిపోయినాయి కదా, మళ్ళీ అయితే వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ అయితే వెళ్ళి తీసుకొచ్చాము. హలో అండి, ఇక్కడైతే సరుకులు చూసారా, చాలా ఉన్నాయి కదండి, తీసుకొచ్చామండి. ఇక్కడైతే ఇవన్నీ అయితే సరుకులు అయితే బాక్సులలో వేసానండి. బాక్సులలో అన్ని సరుకులు ఉన్నాయండి. బాక్సులలో అయితే సరుకులన్నీ అయిపోయాయండి ఫ్రెండ్స్. మేమైతే తీసుకొచ్చాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి. హలో హలో అండి, ఇంత సరుకులు తీసుకొచ్చినప్పుడు ఏమనిపించలేదండి, అమ్మో ఇంత అమౌంట్ అవుతున్నాయని ఏం బాధ అనిపించలేదు. కానీ ఎగ్స్ తీసుకొచ్చినప్పుడు అయితే వామ్మో ఎగ్స్ రేటు ఏం పెరిగిపోయింది, చాలా అంటే చాలా రేట్ అయిపోయాయండి. చాలా అంటే ట్రేకు అసలు చెప్పగానే షాక్ అయిపోయినా. మొన్న తీసుకొచ్చినప్పుడేమో మేము తీసుకొచ్చినప్పుడల్లా 2-3 ట్రేలు తీసుకొస్తామనండి, 2 కానీ 3 కానీ 4 ట్రేలు తీసుకొస్తాము. తీసుకొచ్చినప్పుడు ఏమనిపించలేదు, అప్పుడైతే తక్కువ ఉండే. ఇప్పుడు వచ్చేసి చెప్పగానే షాక్ అయిపోయినా, అమ్మో ఒకటి ఎంత అమౌంట్ ఉందా అని చాలా చాలా అమ్మ షాకింగ్ అయిపోయానండి నేను. అసలు తీసుకొస్తున్నాం కానీ ఎవరైనా షాప్కి తీసుకొచ్చినాక తీసుకుంటారా అని అనుకున్నాను. కానీ ఎగ్స్ రేట్ మరీ టూ మచ్గా పెరిగిపోయాయండి.
వాటికైతే ఇంట్లోకైతే ఏమంటారు కొట్టులోకైతే ఎగ్స్ అయిపోయానండి. ఒక ట్రే అయితే తీసుకొచ్చామండి. కానీ ఎలా అంటే ఎగ్స్ కంటే చికెన్ వస్తుందని అందరూ అంటున్నారండి. కొన్ని కొన్నప్పుడు ఎగ్స్ కొంటారు కదా, కొన్నప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళు ఇంత ఉంది ఎగ్ అంటే ఏమంటారంటే ఒక కోడిగుడ్డు తినే బదులు అంత చికెన్ తీసుకొచ్చుకొని తిన్నది బెటర్ అని అంటున్నారు షాప్ కడితే. మరి ఎగ్స్ రేట్ అయితే చాలా చాలా రేట్ పెరిగిపోయాయండి. మా అమ్మ మేమైతే తీసుకొచ్చాము. ఎగ్స్ కూడా చూపిస్తానండి ఫ్రెండ్స్. మేమైతే ఎగ్స్ అయితే తీసుకొచ్చాము. ఇక్కడైతే పైన పెట్టేసాను నేను. టోటల్గా ఎగ్స్ అయితే అయిపోయిన కొద్దీ అలా ట్రేలు అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోయిన కొద్దీ ఇలా పెట్టేస్తాను అన్నమాట పైన. ఓకే అండి, ఎగ్స్ రేట్ అయితే మరీ టూ మచ్ పెరిగిపోయాయి. కానీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నారండి. ఏం కూర లేదు కదా, ఒక ఎగ్ పలగొట్టి రెండు ఉల్లిగడ్డలు కోసేసుకొని తినేసి అయిపోతుంది అనుకుంటారు కదా, తీసుకొచ్చామండి. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. దేవుడి దయ వల్ల అయితే షాప్ అయితే బాగానే రన్ అవుతుంది. ప్లీజ్ తప్పు ఎవరు అనుకోవద్దు, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో లైక్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి. Thank you, thank you very much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇలానే ఉండి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి. I mean me work వదిలిపెట్టుకుని కాదు, చూడండి. నాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. ఊరికే కొట్టు ఇది చెప్తున్నాను కాదండి, మాకు రోజు వచ్చే ఆదాయం బట్టి నేను చెప్తానండి. ఈరోజు ఇంత ఆదాయం వచ్చింది, రేపు ఇంత ఆదాయం, ఈ రోజు వచ్చింది, రేపు ఇంత, అదే రేపటి ఈ రోజు ఇంత ఆదాయం వచ్చింది అయితే నేను రాసి పెట్టేసుకుంటానండి ఒక బుక్లో. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. Thank you so much అండి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోకండి. నాకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా మీతోటి షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మా అందరు యూట్యూబ్ అంటే నా ఫ్యామిలీలోనే ఫీల్ అయిపోతుంది. నాకు ఎవరు పరిచయం లేకున్నా పైన నా అందరు నాకు యూట్యూబ్లో మనకు ఫ్యామిలీ లాగా. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. బాయ్.